1951 ఫిబ్రవరి 2న విడుదలైన జానపద చిత్రం చంద్రవంక కొంతకాలం పద్మనాభ పిక్చర్స్ బ్యానర్లో తయారయ్యింది. తరువాత ఆనంద్ అహ్మద్ పిక్చర్స్ బ్యానర్లో కొనసాగి ఇదే బ్యానర్లో విడుదలయ్యింది. నిర్మాతల పేర్లు ఎక్కడా పేర్కొనలేదు. బ్యానర్ని బట్టి నిర్మాతలు ఆనంద్ అహ్మద్లు అయ్యుండొచ్చు. దర్శకుడు జితిన్ బెనర్జీ. కథా మాటలు రాసింది కోపల్లి వెంకటరమణరావు. ఆయన రచన చేసిన మొదటి చిత్రం ఇదే. ఆయన ఈ సినిమాలో ఒక రైతు పాత్రలో తెరమీద కూడా కనిపించారు. సంగీతం సమకూర్చింది ముగ్గురు: కళ్యాణరామన్, ఘంటసాల మరియు నాళం నాగేశ్వరరావు. దర్శకత్వం చేసిన జితిన్ బెనర్జీనే డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా కూడా పనిచేశారు. ఈ సినిమాలో టైటిల్ పాత్ర చంద్రవంకగా నటించింది కాంచన్, హీరో ఈలపాట రఘురామయ్య గారు. ఇతర పాత్రల్లో TG Kamaladevi, Dasari Kotiratnam, junior Lakshmirajyam, NA Rao, Vangara మొదలైన వారు నటించారు. తిరువాన్కూరు సోదరీమణులు లలిత పద్మినిల నృత్యం కూడా ఉంది. అప్పటికే వచ్చిన అనేకానేక జానపద కథల మిశ్రమం చంద్రవంక కథ. కొత్తదనమేమీ లేని ఈ చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరించలేదు.